ఖానాపూర్ గ్రామ పంచాయతీని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్న పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే యశస్వి రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డిలు ఖానాపూర్ కాంగ్రెస్ పార్టీ నుండి మహిపాషాకు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని ఖానాపూర్ గ్రామ పంచాయతీలో పద్నాలుగవ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సర్పంచ్ కాంగ్రెస్ పదవికి నామినేషన్ వేయడం జరిగిందని అన్నారు. రింగు గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కోరారు. మహిపాషా గెలుపు కోసం ఖానాపూర్ రావడం జరిగిందని పేర్కొన్నారు ఎమ్మెల్యే యశస్వి రెడ్డి.
గ్రామ లీడర్లకి, ముందున్న గ్రామస్తులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈ గ్రామం గురించి నేను ఎక్కువ చెప్పాలనుకోవట్లేను, ఎందుకంటే ఇక్కడ హోల్ మండల్కే పైలట్ ప్రాజెక్ట్గా ఖానాపూర్ ఎంచుకున్నాం మనము. అంటే ఇక్కడ ఓట్లు అన్నీ కూడా ఒక్క సైడ్ పడాలి, వన్ సైడ్ పడాలి ఓట్లు. ఎక్కడ వచ్చినాయి ఆ మండలం మొత్తంలో ఇక్కడ వచ్చిన ఇల్లు ఎక్కడా రాలేదు. ఇంకా ముప్పై పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నవి కూడా అతి త్వరలో క్లియర్ అవుతాయి. రెండో విడుతుంది, మూడో విడుతుంది. ఇంకా అసలు ఈ ఊర్లో మాకు ఇల్లు వద్దు అంటారేమో మూడో విడత వచ్చేసరికి. మాకు ఇల్లు వద్దు, మా అందరికీ కూడా ఇల్లు ఉన్నాయి చాలు, పక్కన ఊరికి ఇయ్యమని చెప్తారు మీరే. అట్లుంది గ్రామ పరిస్థితి. రేపు ఏమున్నా ఎటువంటి డెవలప్మెంట్ జరగాలన్నా కానీ ఒక్కటే, మన మహిపాషా అన్నని గెలిపియండి, మన ఉంగరం గుర్తుపైన ఓటేసి ఏదున్నా కానీ అభివృద్ధి పనులు చేస్తా అని మీ అందరు కూడా మాటిస్తున్నా. వేరే పార్టీకి వేరే పార్టీకి ఒక్క ఓటు పోయినా కానీ అది మురికి కాలువలకు పోయినట్టే. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో మనం ఉన్నాము, రేపు వాళ్ళు గెలిచినా కానీ వాళ్ళు చేసేది ఏం లేదు. ఎందుకంటే వచ్చి వాళ్ళు అడగరు మా ఖానాపూర్కి వీలైతే ఎన్నిసార్లు ఖానాపూర్ వాళ్ళు అయితే ఎప్పుడు ఖానాపూర్ వాళ్ళే వస్తారా అని మేమే విసుక్కోవాలి. అట్లా వస్తారు క్యాంప్ ఆఫీస్కి, ఒక్క ఇల్లుని కూడా వదిలిపెట్టారు జిడ్డే. ఒక్క ఇల్లునైనా రోడ్నైనా దేన్ని కూడా వదిలిపెట్టారు. అడుగుతారా ఎమ్మెల్యే గారు మాకు రోడ్డు కావాలి, డ్రైనేజ్ ఉన్నాయి, పలానా వ్యక్తికి రాలేదు, పలానా వ్యక్తికి దాగింది, వాళ్ళు రాగలుగుతారా? మనోళ్ళు పార్టీలకు అతీతంగా ఇక్కడ మనము సీఎంఆర్ఎఫ్ అయినా కళ్యాణ లక్ష్మి అయినా ఏవైనా కానీ పెట్టిస్తున్నాం. రేపు వాళ్ళు ఎవ్వరు కూడా రారు. అభివృద్ధి బాటలో నడవాలంటే మహిపాషా అన్నని గెలిపించుకొని రాండి. ఇంకా ప్రభుత్వ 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 పథకాల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అవునా? రెండు వందల యూనిట్ల కరెంటు ప్రతి నెల ప్రతి ఇంటికి ఎన్ని పెట్టుకొని వచ్చి చోట్ల అడుగుతుండ్రో వాళ్ళకే తెలియాలి. మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో ప్రజలు మంచి తీర్పు ఇచ్చిండ్రు. ఊ అంటే ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అంటుండ్రు కదా. రెండేళ్ల ప్రజా ప్రభుత్వ పాలన చూసినాకనే జూబ్లీ హిల్స్లో ప్రజలు తీర్పిచ్చి నవీన్ అన్నని గెలిపించిండ్రు.
ఇంకా దెబ్బకు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాపం వాళ్ళ పార్టీ కార్ అంతా బోల్తా కొట్టింది. ఆ కార్లో ఎవరు కూడా లేరు. రోజుకొకటి తెలుస్తూ ఉంది, కవితక్క చెప్తా ఉంది వాళ్ళ గురించి రోజుకొకటి ఎన్నెన్ని కుంభకోణాలు చేసిండ్రు, ఏమేం చేసిండ్రు అన్ని. అభివృద్ధి కావాలంటే మన అభ్యర్థి ఉండాలి. మన సర్పంచ్ని, వార్డ్ మెంబర్లందరినీ మీరు మంచి మెజారిటీతో గెలిపించుకొని రండి. నియోజకవర్గంలో కూడా మనం అభివృద్ధిలో పాలకుర్తి నియోజకవర్గం ముందే ఉంది. రెండు వేల కోట్ల అభివృద్ధి పనులు నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కూడా మనం తెచ్చుకున్నాం. తొర్రూరు నుంచి మొదలు పెడితే దేవరుప్పల మండలి దాకా అన్ని మండలాలలో రెండు వేల కోట్లు. తొర్రూరు మండలానికి ఎప్పటి నుంచో పడవబడి ఉన్న ఆ మినీ ట్యాంక్ బండ్ పనులు ప్రారంభించినాం. అతివేగంగా ఆ పనులు కూడా అవుతున్నాయి. ఎనిమిది సంవత్సరాలు దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. ఇప్పుడు పోతే కట్ట మీదకి ఎప్పుడైనా పోతే కనిపిస్తుంది మంచిగా, చల్లగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళి రాండి, కట్ట మీద ఎంత మంచిగా ఉందో కట్ట తెలుస్తుంది. ఇంకా ట్యాంక్ బండ్ అయ్యేసరికి అయితే హోల్ మండలు, ఇంకా పక్కన ఉన్న మండలాలు కూడా హైదరాబాద్ ట్యాంక్ బండ్ కాదు, హైదరాబాద్ నెక్లెస్ రోడ్ కాదు, తొర్రూరే ఒక పెద్ద ట్యాంక్ బండ్, పెద్ద నెక్లెస్ రోడ్ అన్నట్టు ఉంటుంది అదంతా కూడా. వంద పడకల వంద పడకల ఆసుపత్రి ఇక్కడనే మనం శాంక్షన్ చేయించినాము. ఇంకా ఎన్నో ఉన్నాయి తొర్రూరు మండలానికి, చాలా చేసినాము. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. తర్వాత ఒకసారి ఎప్పుడైనా వాట్సాప్లో అట్లా రిలీజ్ చేస్తాం చూడండి. రెండు వేల కోట్ల పైగా చేసుకున్నాం. అన్నిటికీ ఒక్కటే ఇల్లు ఇచ్చినాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఖానాపూర్కి ఎక్కువ ఇల్లు ఇచ్చినాం అన్నది ఒక్కటి జాలి ఇక్కడ మీరు ఓట్లు వేయడానికి. రేపు ఆ ఇల్లు మళ్ళా రావాలన్నా, ఆ పెండింగ్లో ఉన్నవి క్లియర్ కావాలన్నా మన అభ్యర్థి ఉంటేనే చేపియగలుగుతారు. మా చుట్టూ తిరిగైనా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న సమస్య చెప్పడానికైనా. మన మహీపాషా గారికి, వార్డ్ మెంబర్లకి ఓట్లేసి మంచి మెజారిటీ తోటి గెలిపించుకొని రండి.